ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. అందరికీ నమస్కారాలు అండి. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రునాశనం గురించి చెప్పడం జరుగుతుంది. శత్రు మరణం, శత్రు సర్వనాశనం, ఆత్మదిగ్బంధనం, పిశాచి, నరబలి దుష్ట సంహారం, నరబలి పీఠం, సమానం యాగం, శక్తిపీఠం. శత్రు సమస్య ఉంటే ఒకసారి గురుగారికి సంప్రదించండి. శత్రు మరణం, శత్రు సర్వనాశనం, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ దుఃఖం నుంచి బయట రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే ఒకసారి గురుగారికి ఫోన్ చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా మూల ప్రయోగం, మాన ప్రయోగం, సమానం యాగం, శూలఖండ యాగం 6281428717 కాల్ చేయండి. ఏ సమస్య ఉన్నా మీకు పూర్తి పరిష్కారం లభిస్తుంది గురుగారి దగ్గర. మరణము, మూలము, దుష్ట సంహారము, నక్షత్ర వాహనము, స్త్రీ పురుష వశీకరణ మంత్ర ప్రయోగము కూడా చేయడం జరుగుతుంది. ఏ సమస్య ఉన్నా మీకు లైవ్గా చేయడం జరుగుతుంది, పరిష్కారం లభిస్తుంది. నమస్తే.